కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
మహాశివరాత్రి పండుగ సందర్భంగా జలదంకి మండల కేంద్రంలోని శ్రీ జానకి రామలింగేశ్వర స్వామి ఆలయంలో జరుగుతున్న ప్రత్యేక పూజలలో ఉదయగిరి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు, వైసీపీ నాయకులు ఆయనకు ప్రత్యేక పూజలు చేయించారు. మహాశివరాత్రి పూజలలో పాల్గొన్న వైసీపీ ఇన్ఛార్జ్ జలదంకి మండల కేంద్రంలోని శ్రీ జానకి రామలింగేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి పండుగ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజలలో ఉదయగిరి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకొని స్వామివారి తీర్థ ప్రసాదాలు అందుకొని స్వామివారి కృపకు పాత్రులైనారు. ఈ కార్యక్రమంలో సొసైటీ అధ్యక్షులు కేతిరెడ్డి రవీంద్రారెడ్డి, తిప్పారెడ్డి ఇందిరమ్మ, చేవూరు శ్రీనివాసులు రెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ధాన్యం ధనం వశం బహుపుత్ర లాభం శతం సంవత్సరం దీర్ఘమాయుః భవతి పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శోభన శోభమాన కళ్యాణః.
తర్వాత అక్కడ దర్శనం చేసుకొని జలదంకి రావడం జరిగింది. జలదంకి టెంపుల్ చూసిన తర్వాత నాకు అంత పెద్ద టెంపుల్ చూసిన తర్వాత నాకు చాలా ఆనందం కలిగింది. ఇంత పెద్ద టెంపుల్కి ఈ అరేంజ్మెంట్స్ కూడా, ఈ డెకరేషన్ ఇవి కూడా చాలా సూపర్గా జరిగినాయి. ఇందిరమ్మ ఆధ్వర్యంలో చాలా మంచిగా చేయించింది. నాకు ఇక్కడికి వచ్చి పూజ చేయించుకునే దానివల్ల ఇంకా చాలా సంతోషం కలిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ టెంపుల్లో కనిపించిన కార్యకర్తలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రూపంలో చెప్తూ వచ్చారు. ఏమిటంటే మీకు మెజార్టీ 80,000 వస్తుంది అని చెప్పారు. జలదంకి ఊళ్ళోనే 3,000 పైన వస్తుంది అని ఈ విధంగా చెప్పడం జరిగింది. ఇది చాలా ఆనందకరమైన విషయం. తర్వాత నేను జలదంకి కూడా నేను కొత్తగా వచ్చినా కూడా వీళ్ళకి వాటర్ ప్రాబ్లం అనేది ఒకటి ఉన్నది అనేది నాకు తెలియదు. అది నాకు చెప్పడం జరిగింది. ఆ వాటర్ను గురించి నేను కనీసం ఒక 10 టైమ్స్, ఒక 3 టైమ్స్ సీఎం గారి దగ్గరికి వెళ్ళాను. ఒక 10 టైమ్స్ చీఫ్ ఇంజనీర్ ఇంజనీర్ దగ్గరికి పోయి మాట్లాడి మొత్తానికి జలదంకి మండలంలో పైరు ఎండిపోకుండా ఉండే పద్ధతిలో నేను వాటర్ తీసుకురావడం జరిగింది. జలదంకి మండల వాసులకి ప్రతి ఒక్కళ్ళకి ఆనందాన్ని కలిగించాను. ఖచ్చితంగా ఆ అభిమానంతో నాకు మంచి మెజార్టీ తీసుకొస్తారని ఆశిస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.